నారసింహాయ నమః. శ్రీ నరసింహస్వామి జయంతి శుభ సందర్భంలో శ్రీ మహావిష్ణువు భీకరమైన అద్భుతమైన నరసింహ రూపంలో ఆవిర్భవించడానికి కారణమైన ఒక మహాభక్తుడు ప్రహ్లాదుడు. అతని అసమాన భక్తిని కీర్తించుకోవడం ఎంతైనా అవసరం. గర్భంలోనే ఓం నమో నారాయణాయ మంత్రంతో దీవించబడిన ప్రహ్లాదుడు తన తండ్రి హిరణ్యకశిపు యొక్క ద్వేషం, క్రూరత్వం మధ్యలో కూడా నారాయణుని పట్ల తన భక్తిని అడుగు వెనక్కి తీయలేదు. అతని నమ్మకం, ఆ మంత్రశక్తి చివరకు స్తంభం నుంచి నరసింహస్వామిని ప్రత్యక్షం చేశాయి. ఈరోజు ఆ మహోన్నత కథను, ప్రహ్లాదుని భక్తి మహిమను, నారాయణ మంత్రం యొక్క గొప్పతనాన్ని ఆస్వాదిస్తూ మన హృదయాల్లో భక్తి జ్యోతిని వెలిగిద్దాం. పురాణ కాలంలో హిరణ్యకశిపు అనే రాక్షసరాజు ప్రపంచాన్ని తన భయం గుప్పిట్లో రాజ్యం ఏలేవాడు. అతను తన భీకర తపస్సుతో బ్రహ్మదేవుని సంతృప్తిపరచి ఒక అసాధారణ వరం పొందాడు. అదేంటంటే, నీవు మనిషి చేత కానీ, జంతువు చేత కానీ, ఆయుధం చేత కానీ, రాత్రి కానీ పగలు కానీ, లోపల కానీ బయట కానీ చనిపోవు అనే ఈ వరం అతన్ని అమరుడిగా భావించేలా చేసింది. అతని అహంకారం ఆకాశాన్ని తాకింది. నేనే దేవుడిని, నన్ను తప్ప ఎవరిని పూజించకూడదు అని ప్రకటించాడు. అతని రాజ్యంలో విష్ణువు పేరు చెప్పడం నిషేధమయ్యింది. కానీ హిరణ్యకశిపుని హృదయంలో శ్రీ మహావిష్ణువు మీద తీవ్రమైన ద్వేషం రగిలేది. దీనికి కారణం అతని సోదరుడు హిరణ్యాక్షుడు. హిరణ్యాక్షుడు భూమిని సముద్రంలో ముంచి దేవతలను హింసించాడు. అప్పుడు విష్ణువు వరాహ రూపంలో అవతరించి హిరణ్యాక్షుని సంహరించి భూమిని రక్షించాడు. ఈ సంఘటన హిరణ్యకశిపుని గుండెలో విష్ణువు మీద పగను నాటింది. విష్ణువు నా సోదరుని చంపాడు, నేను ఆయన్ని నాశనం చేస్తాను అని అతను రహస్యంగా పథకాలు వేశాడు. అతను తన వరం ద్వారా అజేయుడనని భావించి రాక్షస శక్తులు, మాయాజాలం సమీకరించి విష్ణువుని సవాలు చేసే మార్గం కనుగొనాలని కలలుగన్నాడు. నా శక్తితో విష్ణువుని ఓడిస్తాను, ప్రపంచానికి నేనే సర్వశక్తిమంతుడనని చూపిస్తాను అని అతను గర్వంతో ఊగిపోయాడు. అయితే విధి ఆటలు వింతగా ఉంటాయి. హిరణ్యకశిపు భార్య కయూధు గర్భవతిగా ఉన్నప్పుడు దేవతలు హిరణ్యకశిపుని ఆటంకం చేయడానికి ఆమెను అపహరించారు. కానీ నారద మహర్షి ఆమెను సంరక్షించి తన ఆశ్రమంలో ఆశ్రయం ఇచ్చాడు. అక్కడ నారదుడు రోజు కయాధుకి విష్ణు కథలు చెప్పేవాడు. ఓం నమో నారాయణాయ అనే దివ్యమంత్రాన్ని జపిస్తూ దాని మహిమలను వివరించేవాడు. ఈ మంత్రం కయాధు గుండా గర్భంలోని బిడ్డ ప్రహ్లాదుడి హృదయంలో చిరస్థాయిగా నాటుకుంది. ఆ మంత్రం అతని ఆత్మలో భక్తి బీజాన్ని విత్తింది. అతని జీవితాన్ని దైవమయం చేసింది.
ప్రహ్లాదుడు పుట్టిన తర్వాత చిన్న వయసు నుంచే విష్ణుభక్తుడు అయ్యాడు. అతని నోట ఓం నమో నారాయణాయ మంత్రం నిరంతరం వినిపించేది. ఈ మంత్రం అతనికి శాంతిని, ధైర్యాన్ని, దైవ సన్నిధిని ఇచ్చేది. హిరణ్యకశిపుడు గురువులు అతనికి తన గొప్పతనాన్ని బోధించిన ప్రహ్లాదుడు శాంతంగా చెప్పేవాడు, నారాయణుడే సర్వస్వం, ఆయనే సత్యం, ఆయన సన్నిధిలోనే అసలైన శాంతి ఉంది అని. ఈ మాటలు హిరణ్యకశిపునికి కోపాన్ని రెచ్చగొట్టాయి. విష్ణువు తన సోదరుడిని చంపిన ద్వేషం ఇప్పుడు తన కొడుకు విష్ణు భక్తుడిగా మారడంతో రెట్టింపయింది. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని భక్తిని ఏమాత్రం సహించలేకపోయాడు. అతను తన కొడుకుని శిక్షించడానికి క్రూరమైన ప్రయత్నాలు చేశాడు. మొదట అతన్ని విష సర్పాలతో నిండిన గదిలో వేశాడు. కానీ ప్రహ్లాదుడు ఓం నమో నారాయణాయ జపిస్తూ ఉండగా సర్పాలు అతన్ని తామరాకుల మీద నీరులా స్పర్శించలేదు. తర్వాత అతన్ని భీకరమైన ఏనుగుల కాళ్ళ కింద తొక్కించాడు. కానీ నారాయణుని అనుగ్రహంతో ఏనుగులు అతన్ని ఆరాధనగా చూసి వెనక్కి తగ్గాయి. ఆ తర్వాత అతన్ని అగ్నిజ్వాలలో వేయించాడు. కానీ విష్ణువు అనుగ్రహంతో ఆ అగ్ని ప్రహ్లాదునికి చల్లని పుష్పాల స్పర్శగా అనిపించింది. చివరగా అతన్ని సముద్రంలో బండరాయితో కట్టి మునిగేలా చేశాడు. కానీ నారాయణుడు అతన్ని తీరానికి చేర్చాడు. ప్రతి శిక్షలోనూ ప్రహ్లాదుడు తన మంత్రజపంతో అచంచల భక్తితో నిలిచాడు. హిరణ్యకశిపుడు ఈ అద్భుతాలను చూసి మరింత కోపంతో రగిలిపోయాడు. అతను తన సైన్యాధిపతులను, మంత్రగాళ్లను పిలిచి, ఈ బాలుడి శక్తిని నాశనం చెయ్యండి, విష్ణువుని ఓడించే మార్గం కనుగొనండి అని ఆదేశించాడు. కానీ ప్రహ్లాదుడు ఎప్పుడూ శాంతంగా, నారాయణుడు సర్వత్రా ఉన్నాడు, ఆయన్ని ఓడించడం అసాధ్యం అని చెప్పేవాడు. అతని ఈ నమ్మకం రాజసభలోని కొందరు సైనికుల హృదయాలను కూడా కదిలించింది. కానీ హిరణ్యకశిపుడి కోపం మాత్రం తగ్గలేదు. ఒకరోజు హిరణ్యకశిపుడు తన రా తన రాజసభలో ప్రహ్లాదుని ఎదుర్కొన్నాడు. అతని కళ్ళలో ద్వేషం జ్వలించింది. గొంతులో గర్జనలు రాగాలు తీశాయి. ప్రహ్లాద, నీ నారాయణుడు ఎక్కడ ఉన్నాడు? నీవు ఎందుకు ఆయన్ని నమ్ముతావు? నేను విష్ణువుని సైతం ఓడించగలను అని అరిచాడు. ప్రహ్లాదుడు బాలుడైనా అతని కళ్ళలో దైవ జ్యోతి మెరిసింది. అతను శాంతంగా కానీ అచంచల నమ్మకంతో చెప్పాడు, తండ్రి, నారాయణుడు సర్వత్రా ఉన్నాడు. ఆకాశంలో, భూమిలో, నీ హృదయంలో, నా హృదయంలో, ఈ రాజసభలోని ప్రతి అణువులో ఆయన సన్నిధి ఉంది అని చెప్పాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ఒక స్తంభాన్ని చూపిస్తూ, ఈ స్తంభంలో కూడా ఉన్నాడా అని ప్రశ్నించాడు. ప్రహ్లాదుడు ఉన్నాడు తండ్రి అని జవాబిచ్చాడు. ఆ క్షణంలో అతని హృదయంలో ఓం నమో నారాయణాయ మంత్రం ఒక దివ్యనాదంలా ప్రతిధ్వనించింది. ఆ స్తంభంలో దైవ సన్నిధిని సూచించమని ప్రేరేపించింది. ప్రహ్లాదుడు స్తంభాన్ని ఎందుకు చూపాడంటే అతని భక్తి దైవాన్ని ఎక్కడైనా ఏ రూపంలోనైనా ప్రత్యక్షం చేయగలదని నమ్మాడు. హిరణ్యకశిపుడు ఈ మాటలకు హేళనగా నవ్వాడు. స్తంభంలో ఉన్నాడా నీ నారాయణుడు? నిజంగా ఉంటే నేను ఈ స్తంభాన్ని నాశనం చేస్తాను, ఆయన్ని కూడా ఓడిస్తాను అని గర్జించాడు. అతను తన రాక్షస శక్తితో విష్ణువుని సవాలు చేయాలనే అహంకారంతో ఆ స్తంభాన్ని బలంగా కొట్టాడు. అదే క్షణంలో ఆ స్తంభం భయంకరమైన శబ్దంతో చీలిపోయింది. రాజసభ మొత్తం భీతితో అల్లాడిపోయింది. అక్కడ నుంచి నరసింహస్వామి ఉద్భవించాడు. సింహం తల, మనిషి శరీరం కలిగిన భీకరమైన అద్భుతమైన రూపంలో. అతని గర్జన సముద్రాలను కదిలించింది, ఆకాశాన్ని చీల్చింది. హిరణ్యకశిపుడు భయంతో వణికిపోయాడు. అతను విష్ణువుని ఓడించాలని కలలు కన్నాడు. కానీ ఇప్పుడు నరసింహుడు అతని ముందు నిలిచాడు. నరసింహుడు అతన్ని గడప మీద లోపల కానీ బయట కానీ కూర్చోబెట్టి సంధ్యా సమయంలో పగలు కానీ రాత్రి కానీ తన గోర్లతో ఆయుధం కానీ చీల్చివేశాడు. హిరణ్యకశిపు యొక్క ద్వేషం, అహంకారం, విష్ణువుని ఓడించాలనే ఆలోచనలు అతన్ని నాశనం చేశాయి. నారాయణుని శక్తి ముందు బ్రహ్మవరం కూడా నిలబడలేదు. నరసింహుడు శాంతించి ప్రహ్లాదుని వైపు ప్రేమగా చూశాడు. ప్రహ్లాదుడు ఆ బాలుడు భక్తితో కళ్ళలో ఆనంద బాష్పాలతో సాష్టాంగ నమస్కారం చేశాడు. స్వామి, నీవు నా మంత్ర జపానికి, నా భక్తికి మెచ్చి నా నమ్మకాన్ని నిజం చేయడానికి ఈ రూపం ధరించావు అని స్తుతించాడు. నరసింహుడు అతన్ని ఆశీర్వదించి, ప్రహ్లాద, నీ భక్తి, నీ మంత్రజపం నిన్ను రక్షించాయి. నీవు ఎల్లప్పుడూ నా సన్నిధిలో నా ఆశీస్సులతో ఉంటావు అన్నాడు. రాజసభలోని ప్రజలు ఈ దృశ్యాన్ని చూసి నారాయణుని మహిమను కీర్తించారు. ప్రహ్లాదుని అచంచల భక్తి, గర్భంలో నారదుని ద్వారా అందిన ఓం నమో నారాయణాయ మంత్రం యొక్క శక్తి దైవాన్ని స్తంభం నుంచి రప్పించగలిగింది. ఈ మంత్రం భక్తుని హృదయంలో దైవ సన్నిధిని నింపి అన్ని ఆపదల నుంచి కాపాడుతుంది. హిరణ్యకశిపుడి ద్వేషం, విష్ణువుని ఓడించాలనే అహంకారం అతన్ని నాశనం చేశాయి. కానీ ప్రహ్లాదుని భక్తి, స్తంభంలో దైవాన్ని చూపిన నమ్మకం అతన్ని అమరుడుగా చేశాయి. నరసింహస్వామి జయంతి సందర్భంగా ప్రహ్లాదుని లాంటి భక్తిని, నారాయణ మంత్రం యొక్క మహిమను ఆదర్శంగా తీసుకుందాం.
ఓం నమో నారాయణాయ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.